కావేశ్వరా నీకోసమే ఎదురు చూస్తున్నా ఆవయ్యా రా నీ లిస్తే చదువుతున్నాను చాలా పెద్ద లిస్తే ఆ లిస్ట్ లో ఫస్ట్ పీచు మిఠాయి ఒరే వామనా కాస్త నోరు మూసుకుంటావు నువ్వు చాలా సామాన్లు కొనవలసి ఉంది అన్నిటికంటే ముందు పీచు మిఠాయ ఇంకా చాలానా చక్కెర ఒక కిలో పామ ఆయిల్ ఒకటిన్ను చింతపండు రెండు కిలోలు పెసరపప్పు అర కిలో విన్నారా ఇది ఇంటికి అవసరమే ఉంది ఇది కాస్త చూడు చూడ్డానికి ఉంది వండి ఏమాయ కావేశ్వరా ఇక మీద లిస్ట్ అంతా నువ్వు చూసుకోవడం బెటర్ పది సంవత్సరాలు ఇప్పుడు కొత్తగా ఏంటి ఏమిటింత పొడుగ్గా ఉంది పసుపు పొడి నాలుగు కిలోలు బాదం పప్పు రెండు కిలో హెయిర్ ఫ్రీ అర డజన్ అర కిలో ప్లస్ రెండు కిలోలు ఉప్పు రెండు కిలో ప్లస్ రెండు కిలోలు ఏమిటి ఉంది సరేనయ్యా పూర్వంలాగా అరకిలో తో కిలో తో రోజు గడవగా నువ్వు అంటే మీ పాదరు నువ్వు ఇద్దరే ఇప్పుడు కుటుంబం ప్లస్ టూ అయింది కదా ఏ కుటుంబం మీ అత్తగారు వచ్చారయ్యా మీ అకౌంట్ లో అన్ని కొడుకు వెళ్ళారు నాకేం తెలుసు అత్తవరయ్యా అత్తగారు బామ్మ ఇది ఏమిటి అత్తగారు అమ్మ మామగారు తాతాను బామ్ ఇప్పుడే అర్థమైందా నీకు త్రిపుర సుందర బామ్మ దొంగ బామ్మ ఆవిడ వచ్చి నా లో అడిగితే ఎవడమేనా తెలుసుకోవద్దా ఇది ఎవరికాంచుకుంటా ఇదంతా వాళ్ళ మనవరాలు చేపట్టుకోవడానికి ముందే ఆలోచించుకుని ఉండవలసింది హద్దు మీరు నెట్టున్నా హద్దేమీ మేరలేదు నేను చెయ్యి పట్టుకున్నానని ఎవరు చెప్పారు ఆ బామే చెప్పింది దొంగ చెప్పు తిరుగుతుందో దొంగలేదు అటు ఇటు తేలిచేస్తాను నువ్వు చూడ తీసుకెళ్ళి నాన్న జాగ్రత్త ఎక్కించుకుని త్రిపుర సందర్ ఇంటికి మిఠాయి ఓరా గర్పిణిస్తే లాగా ఎప్పుడు పీచు మిఠాయి పో త్రిపుర సుందరి ఇంటికి వచ్చేసాయి ఆ రోజు అందరి ముందు దెబ్బలు తిరిపించింది కాకుండా ఇప్పుడు ఉప్పు రెండుకి వెళ్ళవు గుండు బల కొడతా నేను కూడా రావునా ఎవరండి ఇంట్లో ఎవరన్నా ఉన్నారా లేక లేరా ఎవరీ అయ్యో నీకోసం రాలేదు సరేనా మీ బామ్మని నే నేను రాలేదు మీ బామ్మని బిలు తిప్పుడు సుందరి బామ్మ బిలువ బామ్ ఇప్పుడే కొట్టుకు వెళ్ళిందా అవును పెట్టారు నాకు సర్వం తెలుసు తెలుసా రండి నేను రాను నా బ్యాగ్ వెళ్ళండి పర్వాలేదు రండి ఇప్పుడే కాఫీ పడుకున్నావు కాఫీ చేసి ఉంటారా ఫ్రెష్ కాఫీ పొడి నాలుగు కిలోలేనా అవును తెలుసు లిస్ట్ లో ఉంది ఇదిగో అంగ వస్త్రంలో జరిగిన చివరి ఉంది చూసావా ఏమిటా డబ్బు గడి లేదు నీకు మా ఇంటి అకౌంట్ లో మీ ఇంటికి సామాన్ కొంటారా తప్పే కానీ బామ్మ ఏం చెప్పిందో తెలుసా పెళ్ళయ్యాక ఎట్లాగో ఉప్పు పప్పు అన్ని మీరేగా తీసుకురాబోయేది అది ఇప్పుడే తీసుకొస్తే ఏమిటి తప్పు అంది ఎవరికి పెళ్లి నాకా నీకా నీకు నాకునా ఎవరా అన్నది బామ్మంతకలయ్యా బామ్మ చెబితే నమ్మేడివే ఆలోచించక్కర్లా గజ్జల కూరలా ఇదిగవు ఆ స్తంభంలో సగం ఉన్నావు నీ బుర్రలో ఏమైనా ఉందా ఇలా చూడు నువ్వు అందంగా ఉన్నావ్ కాదన్ను అందుకని చెయ్యి పట్టుకుంటే పెళ్ళేనా వంట చేసేప్పుడు ఎప్పుడు గోకుంటూ పొట్టి వధ నాతో ఉంటాడు తెలుసా వాడి చెయ్యి డైలీగా పట్టుకుంటాను అందుకని వాడి పెళ్లి చేసుకోగలనా ఈశ్వరా పిలిచావా మిమ్మల్ని కాదు ఇడుకొండలవాడా చూడండి నీకో నాకు పెళ్ళని బామ్మ చెప్పిందే పదంతబటవేనా చూడండి 나తో మరి ఏం మాట్లాడుకండి వెళ్ళికొండి నీతో నాకే మాటలు వెళ్ళిపోతున్నాలే నయ్యదుకుంటే వెళ్ళపడకంటే వెళ్ళిపోండి వెళ్తానో ఇప్పుడు ఏవి కాని దానికి ఎందుకురుస్తున్నావు ఎందుకు ఎరుస్తున్నాను ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావ్ విషం తాగి వస్తాను ఓహో ఈ బెడ్ మన దగ్గర జలవా బెడ్ కాదు విషం ఇంగు నువ్వు వస్తావా విషం

నాకు పెళ్లి గిల్లి చెల్లెంటే ఎవరు జరిపించేది నాకే అమ్మంటి జరిగొట్టేదా అయ్యో ఆడపిల్ల వేడిస్తే నేను తట్టుకోలేదు మా ఇంట్లో నాకు అమ్మలేదు అక్కలేదు చెల్లి లేదు ఎవ్వరు లేరు ఆడవాళ్ళే లేరు నాకు తెలిసిన వాళ్ళంతా నాన్న వంటిలు పొగ పొట్టిదవా ఇప్పుడు పచారి కొట్టు అంతే నేను ఏ ఆడపిల్లని కన్నిత్తు కూడా చూడలేదు నీ మీద ఒట్టేసి చెబుతున్నా ఇప్పుడు మీ బామ్మ చేసిన వధ పని వల్ల పీజులో నా పేరు పెట్టి ఎవరూ పిలవడం లేదు అందరూ నీ పేరుతోనే త్రిపుడు సుందరి అని పిలుస్తున్నారు అందులో పోకిన మొన్న నేను స్కూటర్ లో వెళ్తూ ఉంటే తిప్పు తిప్పు అన్నాడు నేను స్కూటర్ తిప్పిమన్నాడు తిప్పి ఆటో రిక్షాను గుద్దేశా ఇలా చూడు చూడు పోతే పోని నా కూడా మా బామ్మతో ఎంత కష్టమో ఆ దొంగతనానికి పెళ్లి ఉన్నాడా ఆయన సీట్ దొంగలు ఇచ్చేసింది అలవాటు ప్రకారం తిరిగిచ్చేద్దాం అని వెళ్ళాను పక్కనే పెట్టానా పక్క గుళ్ళాడు కుచ్చుకున్నాయి అయినయ్యో అంత వెళ్ళాడు సారీ చూసావా నీ కష్టం గురించి నువ్వు చెప్పావు నేను నవ్వేశాను ఒక రోజు ఎంతో ఏడు పచ్చేసింది కానీ ఇప్పుడు ఎప్పుడన్నా మస్తంది మళ్ళు ఏటిది ఏటి కౌగిలించుకున్నావ్

నేనే ముగ్గులన్నీ వేశాను ఎంచక్క నేనే వేశాను చూడ చాలా బాగున్నాయి వాకిట్లు వాటి మీద నేను స్కూటర్ నడిపాను సారీ పర్వాలేదు నేను ఇక్కడ కుక్కుని పాలకులు పేరు చేస్తున్నారు తెలుసుగా తెలియదు ఇక్కడ తాంబూలం పెట్టి వెతుక్కుంటూ ముసలాయిన ఉంచున్నారే ఆయన పెద్ద అబ్బాయిని కామేశ్వరాన్ని త్రిపుర సుందరి కామేశ్వరం నా పేరు త్రిపుర సుందరి ఓహో చక్కని పేరు పాలకులు అనుకుంటాను అవును ఎట్లా కనిపెట్టేశారు ఓహో మన భాష మనకు తెలియదా నాది పాలకొల్లే పాలకొల్ల కాదు పాలకులు అంటే పాలకొల్లు కాదు దగ్గరలో జీళ్ళ కుక్క గ్రహారం కుక్కు నీరు కుక్కు పోయింది నాన్న ఇలా రండి పాల్కొని పేరు శాస్త్రి గారు శాస్త్రి నీ కోసం వెతుకుతున్నా ఏదో ఒకటి వెతుకుతూనే ఉంటావు తాంబూలు పెట్టి కనపడలేదన్నా అదే కానీ ముందు చెప్పాను ముందు తాళాలు పట్టుకో వేణుగాండి కేసర్ పౌడర్ తగ్గ రూమ్ లాక్ చేయకుండా వచ్చేసాను నువ్వు వెళ్ళి తాళం వేసడా పోరా ఈ తాంబూలం బట్టి నేతుకుంటాలే నువ్వు వెళ్ళు అది కాదు నువ్వు నువ్వు భగవంతుడు నీకు శాస్తి చేశాడు ఏడు పెళ్ళాడు అల్లరి చూడు చీచి త్రిపుర సుందరివి కాదు నువ్వు దొంగ సుందరివి వెళ్ళకు ఆగు నేనే వెళ్ళను ఇది మా నాన్నదే కదా నా మాట కాస్త వినండి ఎందుకు వినాలి నాకు అప్పుడే సందేహం అందుకేనా నా దగ్గర వగలబోయావు అంత మాట నీకండి నేను దాన్ని తిరిగి పెట్టాలి తిరిగి పెట్టినా తిరగకుండా పెట్టినా దొంగతనం దొంగతనమేగా అంత బండ వేయకండి నేను పరుగులు దాన్ని ఆత్మహత్య చేసుకుంటా నేను హత్య చేయగలను చూడండి నేను నిజంగా దొంగలించలేదు మా బామ్మ గారు ఉంది కదా ఈ బామ్మ కథలు తాతయ్య కథలు నా దగ్గర కావాలా అంత మాట అడగండి మా బామ్మ ఉంటుంది అవన్నీ తిరిగి నేను పెట్టేస్తాను

ఏమైంది నా మన చేయిట్టుకున్నాడు ఓహో వాడు ఎప్పుడు అలాంటి తప్పు చేయడు వాడిని అడిగి చూడవయ్యా నా కలారూసాను చేయి పట్టుకున్నావా నీ తాంబూలం పెట్టి పట్టుకున్నావా నేను చెప్పేది కాస్త విను అడిగిందని సమాధానం చెప్పు అవును పట్టుకున్నానండి